Hello friends, welcome to my channel. ఈరోజు పద్యాల గురించి, వాటి భావాల గురించి తెలుసుకుందాం. అప్పుడైతే ఈ రెండు చెప్పాను పద్యాలు, తర్వాత ఇప్పుడు ఈ చెప్పబోతున్నాను. మీరు ఆ వీడియో చూడకపోతే తొందరగా అయితే వెళ్ళి చూసేయండి గైస్. ఓకే, ఇప్పుడు పద్యాల గురించి, ఈ రెండు ఏమిటో, ఈ పద్యాలు ఏమిటో, వీటి భావాలు ఏమిటో తెలుసుకుందాం. వేరు పురుగు చేరి వృక్షంబు జరచును, జీడ పురుగు చేరి చెట్టు జరచు, కుత్సితుండు చేరి గుణవంతు జరచురా. విశ్వదాభిరామ వినురవేమ. సద్గోష్ఠియే సిరి యసగును, సద్గోష్ఠి కీర్తి పెంచు సంతుష్టినినా. సద్గోష్ఠియే యొనగర్చును, సద్గోష్ఠియే పాపములను జరచు కుమార. ఓకే, ఇప్పుడు ఈ రెండు పద్యాలు చదివేసాం. ఇప్పుడు ఇట్లా రెండింటి భావాలు తెలుసుకుందాం. ఇప్పుడైతే వచ్చి తాడు పద్యం భావం తెలుసుకుందాం. ఇదిగోండి, వేరు పురుగు వేరును తొడిచి పెద్ద చెట్టునైనా పాడు చేస్తుంది. అట్లాగే జీడ పురుగు చెట్లపైకి చేరి చెట్లను పాడు చేస్తుంది. కీడు చేసేవాడు గుణవంతుణ్ణి కూడా చెడగొడతాడు. ఇప్పుడు ఫోర్త్ పద్యం భావం చూద్దాం. దీనిది మంచి వారితో స్నేహం చేయడం వల్ల, వారితో గడపడం వల్ల సంపద పెరుగుతుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి, సంతృప్తి కలుగుతుంది, పాపములు కూడా తొలగిపోతాయి. ఓకే, ఇప్పుడు త్వరలో ఇటు రెండు వీడియోస్ వాటి ఇంకా భావాలు తీసుకొచ్చేస్తాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఫాలో చేయండి గైస్.